మీద రౌడీ షీట్ లేదని మీకు చెప్పలేదుగా. రౌడీ షీట్ ఉంది. రౌడీ షీట్ ఉన్నా నేనేం నేరస్తుని కాదు. నా మీద ఎక్కడ హత్యా ప్రయత్నం అయినటువంటి కేసులు కానీ, హత్య చేయబడినటువంటి కేసులు కానీ, కిడ్నాప్ చేయబడినటువంటి కేసులు కానీ నా మీద నమోదు కాబడలా. నేను మీలాగే ప్రజాస్వామ్యంలో ఉన్నా, ప్రజాస్వామ్యవాదిగా ఉన్నా. నా మీద జగన్మోహన్ రెడ్డి ఇరవై ఇరవై ఆరు కేసులు పెట్టాడు, దొంగ కేసులు. పద్నాలుగు ఎస్సీ ఎస్టీ కేసులు పెట్టాడు. ఏంటి ఆ కేసులన్నీ ఎందుకు పనికొస్తాయి? నాలుగు తీసుకుంటా పనికిరాని కేసులు అవి. దేనికి ఉపయోగపడతాయి? నీ దగ్గర దమ్ముంటే, మీ దగ్గర ధైర్యం ఉంటే నా కోసం ప్రత్యేకంగా ఒక కోర్టు పెట్టి, నువ్వే అధికారంలో ఉన్నావు, నువ్వే ఒక జీవో ఇచ్చి ఒక నెల రోజుల్లో నా కేసులన్నీ తెలుసు. నీ దగ్గర మొగడతనం ఉంటే, నువ్వు నిజంగా నిజాయితీగా పరిపాలన చేస్తుంటే నేను చేసిన తప్పేంటో ఈ ప్రజలుగా కొట్టొచ్చినట్టు కనబడుతుంది. నా నన్ను మాట్లాడతాకేం సరిపోతారయ్యా? ఒక దొంగల పార్టీ, ఒక దోపిడీ పార్టీ, ఒక దేశద్రోహం కేసులో ఉన్నటువంటి పార్టీ, జైలుకి వెళ్ళి వచ్చినటువంటి పార్టీ, పదహారు నెలలు జైల్లో ఉన్నటువంటి పార్టీ ఆయన ముఖ్యమంత్రిగా ఎన్నుకున్నందుకు ఈ ఆంధ్ర రాష్ట్ర ప్రజలు చేసిన కర్మయ్యా.